లార్డ్ ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము రెండో వచనాన్ని చూసుకుందాం. యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ, మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకుని మీ వస్త్రములను మార్చుకొనిడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు కష్టాల్లో ఉన్నాడు, శ్రమల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు. తన కొడుకులు షిమ్యోను, లేవి ఉగ్రులై కోపంతో మరి షెకెంలో ఉన్న ప్రాంత ప్రజల్ని చంపేసినారు. మరి యాకోబు యొక్క కుమార్తెకు అన్యాయం జరిగింది అన్న కోపం మీద అక్కడ ఉన్న ఊరి వారిని చంపేసినారు చాలా మందిని. మరి అక్కడ ఉన్న వాళ్ళు ఈయన మీద పడతారేమో, మరి అక్కడ ఉన్న ఊరి వాళ్ళు యాకోబుకు అతని సంతానానికి హాని చేస్తారేమో అని యాకోబు భయపడతా ఉన్నాడు. శ్రమల్లో కష్టాల్లో దేవునికి మొరపెడతా ఉన్నాడు. అయితే దేవుడు యాకోబుకు ప్రత్యక్షమైనాడు, యాకోబుతో మాట్లాడినాడు, యాకోబుకు ఒక గురిని గమ్యాన్ని ఇచ్చినాడు. నెక్స్ట్ ఏం చేయాలో ప్రభు చెప్పినాడు. నువ్వు ఈ ప్రాంతంలో నుంచి, షెకెము అనే ప్రాంతం నుంచి బేతేలుకు వెళ్ళు అని ఒక దర్శనాన్ని దేవుడిచ్చినాడు, ఒక గురిని ప్రభు ఇచ్చినాడు. ఆ విధంగా దేవుని మాట ప్రకారం యాకోబు సిద్ధపడుతున్నాడు. ఆ బేతేలు దగ్గర యాకోబు దేవునితో నిబంధన చేసిన స్థలము, అక్కడ బలిపీఠం కట్టడానికి వెళ్తా ఉన్నాడు. మరి అలాంటి సమయంలో తనతో ఉన్న ప్రజలతోటి చెప్తా ఉన్నాడు, కుమారులారా, మరి ఇక్కడున్న కోరండ్లారా, నా యొక్క భార్యలారా, మరి ఇక్కడ ఉన్న వారందరిలారా, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, శుద్ధి చేసుకోండి. మీ దగ్గర ఏమన్నా అన్య దేవతల ఆచారాలు ఉన్నాయేమో, అన్య దేవతల విగ్రహాలు ఉన్నాయేమో, అవన్నీ తీసేయండి, పారేయండి అని యాకోబు మరి తన ప్రజలకు చెప్తా ఉన్నాడు. మనం ప్రయాణమై ఒక మంచి దేశ ఒక ప్రదేశానికి వెళ్ళబోతున్నాము. అక్కడ దేవునికి బలిపీఠం కట్టబోతున్నాము. దేవుడు మనల్ని అక్కడ ఆశీర్వదిస్తాడు. అయితే ముందుగా మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలని యాకోబు తన ప్రజలతో చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా దేవుడు నన్ను ఆశీర్వదించాలి, దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నాకు సంతానాన్ని ఇవ్వాలి, దేవుడు నాకు అభివృద్ధిని ఇవ్వాలి, దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇవ్వాలి, దేవుడు నాకు కృప చూపించాలి, నా జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చెయ్యాలి ఒక అని నీవు ఆశపడుతున్నట్లయితే నీవు కూడా యాకోబు చెప్పినట్లు ఆ యొక్క శుద్ధీకరణ అనేది చేసుకోవాలి. నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. ప్రార్థనలో నీ పాపాలు ఒప్పుకోవాలి. ప్రభువా, నేను పాపిని, పలానా పలానా పాపాలు నేను చేసినాను, నన్ను క్షమించు, ఇక నుంచి ఆ పనులు నేను చెయ్యను, ఆ మా చెడ్డ మార్గంలో నేను వెళ్ళను అని ప్రభుకు మొరపెట్టుకొని నిన్ను నువ్వు మార్చుకొని శుద్ధి చేసుకున్నట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు. నేను ఒప్పుకోనండి, నేనంతా కరెక్టేనండి అని మూర్ఖంగా మనం ఉండడానికి వీల్లేదు.
మనం ఒక మంచి స్థలానికి వెళ్ళబోతున్నాము, ఒక మంచి గమ్య స్థలానికి వెళ్ళబోతున్నాము. పరలోకమే మన గమ్యము కదండి. ఈ లోకంలో దేవుడు చక్కగా దీవించబోతున్నాడు, ఒక గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ముందుగా నిన్ను నువ్వు శుద్ధి చేసుకోవాల్సిన అవసరత ఉన్నది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి కూడా తమ పాపాలు ఒప్పుకోవడానికి సహాయం చేయండి. అయ్యా, మేము పాపులం, మేము పాపం చేసినాం, మమ్మల్ని క్షమించండి. నీ పవిత్ర రక్తం చేత కడగండి, శుద్ధి చేయండి, మమ్మల్ని నీ మార్గంలో నడిపించండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.